బీఆర్ఎస్ పరిపాలన చేసిన సమయంలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి సమయంలో కూడా సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా ఎక్కడైనా ఏదైనా ఒక ఉద్యమం జరుగుతోంది అని అంటే ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షుణ్ణి గృహ నిర్బంధం చేయటం అనేది ఫ్యాసిజం కాదా అని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతా ఉంది. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు అనేక ఉంటాయి. దాంతోపాటు ప్రజలు పడుతున్నటువంటి పాట్లు, ఇక్కట్లు, మనోభావాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా అనేకం ఉంటాయి. ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, ఒక రాజకీయ పార్టీగా స్పందించాల్సి వస్తది. కానీ ఇక్కడ అర్థం లేకుండా, ఆలోచన లేకుండా పోలీసులు, ప్రభుత్వం మితిమీరి ఆ బీఆర్ఎస్ పరిపాలనలో అదే రకంగా కొనసాగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలన కూడా అదే రకంగా కొనసాగుతూ వస్తా ఉంది. ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నాటి నుంచి ఆ తర్వాత కాంగ్రెస్ పరిపాలన, రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలన, ఇప్పటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఉన్నతాధికారులు, ముఖ్యంగా అది పోలీస్ అధికారులైనా, రెవెన్యూ అధికారులైనా, లేదా ఇంకా ఐఏఎస్, ఐపీఎస్ యొక్క ఉన్నతాధికారులు నాయకులకి మడుగులొత్తటం, నాయకుల యొక్క సలహాలో అనేక తప్పిదాలకి పాల్పడటం, దానివల్ల ఖజానాకి నష్టం జరగటం, కుంభకోణం వెలుగులోకి రావటం, రాజశేఖర రెడ్డి నాటి కాలం నుంచి ఈనాటి వరకు కూడా అసలు భారతదేశంలోనే ఇంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు లేదా ప్రభుత్వ కార్యదర్శి విచారణని ఎదుర్కొంటున్నటువంటి ఒక సందర్భాలు భారతదేశంలో బహుశా ఎక్కడ కూడా లేవు. మన telangana, ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సంభవించినాయని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. రాజకీయ పార్టీ అధ్యక్షులని అరెస్ట్ చేయటం అనేది చాలా తీవ్రమైనటువంటి అంశంగా భారతీయ జనతా పార్టీ మరి పరిగణిస్తూ, ఇప్పటికైనా ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులు తమ పద్ధతి విధానం మార్చుకోవాలి. తప్పిదాలకు పాల్పడటం వల్లనే విచారణలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నటువంటి అంశాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలియజేస్తూ పద్ధతిగా నడుచుకుంటారని చెప్పని భావిస్తున్నా.